ఇక తెలంగాణ అసెంబ్లీ సమావేశం వాయిదా పడింది. కేబినెట్ సమావేశం కొనసాగుతున్నందున సభను వాయిదా వేయాలని స్పీకర్ను మంత్రి శ్రీధర్ బాబు కోరారు. దీంతో సభను మధ్యాహ్నం రెండు గంటలకు వాయిదా వేశారు స్పీకర్.
మీకు మనవి చేస్తా ఉన్న అధ్యక్ష, క్యాబినెట్ సమావేశం జరుగుతూ ఉన్న సందర్భంలో ఇంకా పూర్తి కాలేదు అధ్యక్ష, కొద్దిగా సమయం పడుతుంది. దాని తదుపరి మినిట్స్ ప్రిపరేషన్కి, తర్వాత నోట్ ప్రిపరేషన్ కూడా సమయం పడతా ఉన్న సందర్భంలో గౌరవ శాసనసభాపతి గారిని కోరుతా ఉన్నాం. ఎందుకంటే సహచర మంత్రివర్గ సోదరులు, ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు అందరు కూడా క్యాబినెట్ సమావేశంలో ఉన్నారు. నేను మిమ్మల్ని కోరుతా ఉన్నాను అధ్యక్ష, సభ కొద్ది సమయం వాయిదా వేసి మళ్ళా తిరిగి ప్రారంభించాల్సిందిగా మీతో కోరుతాను.
House is adjourned to meet again at two P M today.
శాసనసభను వాయిదా వేయడంపై బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అసంతృప్తి వ్యక్తం చేశారు. సభ సంప్రదాయాలను తుంగలో తొక్కారని మండిపడ్డారు. అసెంబ్లీ చరిత్రలో ఇటువంటి సంఘటన జరగలేదని ధ్వజమెత్తారు.
సభ ఇవాళ ఇంతకు ముందు ఎన్నడూ లేని విధంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, ఎన్నడూ లేని విధంగా శాసనసభ షెడ్యూల్ అయి ప్రారంభమై బిజినెస్ గురించి ఒక్క మాట కూడా మాట్లాడకుండా మరి వాయిదా వేయడం అనేది చాలా ఆశ్చర్యకరం. చాలా శాసనసభకు శాసనసభ్యులందరినీ కూడా అవమానానికి గురి చేసే పరిస్థితి. మరి ప్రభుత్వం వారి యొక్క చేష్టల వల్ల తెలంగాణ రాష్ట్రం పరువు అయితే పోయింది. ఇవాళ తెలంగాణ రాష్ట్రం అన్ని రంగాల్లో వెనుకబడిపోతా ఉన్నది. వాళ్ళ చేష్టల వల్ల, వాళ్ళ నిర్ణయాల వల్ల ఇవాళ శాసనసభ పరువు కూడా తీసే విధంగా ఇవాళ ఈ ప్రభుత్వం వ్యవహారం చేసింది. ఎనిమిది గంటలకే మంత్రివర్గ సమావేశం పెట్టుకుని నువ్వు పదకొండు గంటలకు అసెంబ్లీ టైం ఇచ్చేది ఉండే, లేదు పది గంటలకు మంత్రివర్గ సమావేశం పెట్టుకుంటే అసెంబ్లీని పన్నెండుకో ఒకటికో టైం ఇచ్చేది ఉండే, షెడ్యూల్ చేసేది ఉండే, రేపు పెట్టేది ఉండే. రెండు రెండు అంశాలని ఒకటే రోజు కంప్లీట్ చేయాలని ఆతృత. ఇటు బీసీ విషయం, ఇటు ఎస్సీ వర్గీకరణ విషయం, రెండు కూడా ఒకటే రోజు కంప్లీట్ చేయాలి. అదే రోజు మంత్రివర్గ సమావేశం పెట్టాలి, అదే రోజు మంత్రివర్గ నిర్ణయం జరగాలి. ఎందుకు ఈ ఆతృత? ఎందుకు ఈ ప్రొసీజర్లను తుంగలో దొక్కి ఎవరిని మభ్యపెట్టడానికి పనులు చేస్తా ఉన్నారు వీళ్ళు? చిత్తశుద్ధి ఉన్నట్టా వీళ్లకు? బీసీల మీద, ఎస్సీల మీద వీళ్ళకి చిత్తశుద్ధి ఉన్నట్టా? అసలు అసెంబ్లీ అంటే గౌరవం ఉన్నదా వీళ్ళకి? ఒక్క నిమిషంలోనే అడ్జస్ట్ చేయడం అనేది చరిత్రలో లేదు. ఇప్పటిదాకా ఇప్పటిదాకా అసెంబ్లీ చరిత్రలో ఇటువంటి సంఘటన జరగలేదు. దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అసెంబ్లీ సాంప్రదాయాల్ని, అసెంబ్లీ ప్రొసీజర్స్ ని పాటించాలి. మరి ప్రభుత్వం మొత్తం తెలంగాణ పరువు తీసేస్తున్నది, తెలంగాణ శాసనసభ పరువు తీసేస్తున్నది. ఇది ఎక్కడికి తీసుకుపోతారు ఇది అర్థం కావట్లేదు. కాబట్టి దీన్ని టీఆర్ఎస్ ఎల్పీ పక్షాన తీవ్రంగా ఈ చర్యను, ఈ ఒక్క నిమిషంలోనే అర్జెంట్ చేసుకొని పోయే చర్యను తీవ్రంగా ఖండిస్తా ఉన్నా.
రాగానే సావు కబర్ చల్లగా అడ్జెంట్ అని చేసిపోతుండ్రు. మేము అడిగినాం ఎంతవరకు అడ్జస్ట్మెంట్, రేపా ఎల్లుండా అంటే సమాధానం లేకుండా వెళ్ళిపోయారు. ఇదా మీరు బీసీలకు ఇచ్చే గౌరవం? ఇదా మీరు బీసీలకు ఇచ్చే గౌరవం? శాసనసభ పెడతాం, అందులో కులగణన చేస్తాం, బీసీలకు మేము గౌరవిస్తామని చెప్పేసి ఆగ మేఘాల మీద పొద్దున క్యాబినెట్ అట, మధ్యాహ్నం రేటు కులగణనకు మాట్లాడుతారట, నిమిషం నిమిషం మాట్లాడి మమ్మానుకో పోతేందుకు అనాలు చూస్తారా మీరు మమ్మల్ని? అంటే మాకు ఈ రోజు ఇచ్చే గౌరవం ఇదేనా? నలభై యాభై సంవత్సరాలు మా వెనుకబాటు కారకులు ఈ కాంగ్రెస్ పార్టీ. మళ్ళీ ఈ రోజు ఈ యొక్క అవమానం చేస్తున్నది నిజంగా చాలా బాధాకరం. ఏం ప్రొసీజర్స్ ఎక్కడ చూసినామా మనం? ఏదన్నా బిల్లులో ఏదన్నా బిల్లు కానీ ఏదన్నా జియో కానీ కులగణన కానీ చేయాలంటే క్యాబినెట్ తీసుకొస్తుంది కమిషన్. ఆ క్యాబినెట్ లో చర్చించి ఏమైనా మాడిఫికేషన్ అమెండ్మెంట్ మాడిఫై చేసుకొని అసెంబ్లీ తీసుకొస్తారు ఆ బిల్లును. అసెంబ్లీ కూడా అమెండ్మెంట్ ఉంటే గిట్ట చేసుకొని దాని తర్వాత సవరణ చేసుకొని జీవో ఇస్తారు. కానీ వీళ్ళేంది ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రకటించడము, ప్రకటి క్యాబినెట్ అప్రూవల్ లేదు, అసెంబ్లీ ఏమైనా మాడిఫికేషన్ లేదు, బీసీ కులగణన మేము నలభై శాతం చేసినామంటాడు. మరి ఇవాళ ఒకవేళ అమెండ్మెంట్ అయిందనుకో, అది యాభై శాతం అయిందనుకో, మళ్ళీ ప్రెస్ మీట్ పెంచుతావా, మళ్ళీ ప్రెస్ మీట్ పెడతావా? ఇది ఎక్కడ ప్రొసీజర్స్? ఇది ఎక్కడ ప్రొసీజర్? క్యాబినెట్ అప్రూవల్ అయిన తర్వాత, అసెంబ్లీలో మాడిఫికేషన్ అయిన తర్వాత, అమెండ్మెంట్ అయిన తర్వాత, సవరణలు ఇంప్లిమెంట్ చేసిన తర్వాత జీవో ఇస్తారు ఎప్పుడు గవర్నమెంట్. కానీ ఈ రోజు మేము నలభై ఆరు శాతం చేసేసినాం, రేపు వాళ్ళ క్యాబినెట్ ఏం చర్చ చేస్తావు, గదే నలభై ఆరు చర్చ చేస్తావు, ఇవాళ అమెండ్మెంట్ ఏం చేస్తావు, గదే చర్చ చేస్తావు. అంటే మీరు దేని ఏం చేద్దాం అనుకుంటారు మమ్మల్ని?